శ్రీమతే రామానుజాయ నమః. అందరికీ దాసోహమండి. ఈరోజు ధనుర్మాసంలో 12వ రోజు. ఈరోజు పాసురంలో మేల్కొల్పబడుతున్న గోపిక యొక్క అన్నగారు గొప్ప ఐశ్వర్యవంతుడు, కృష్ణునికి ఆంతరంగిక మిత్రుడు. ఎప్పుడూ కూడా కృష్ణ పరమాత్మని వదిలి ఉండడు. తన స్వధర్మాన్ని కూడా చేయలేనివాడు. మరి కృష్ణయ్య గీతలో యజ్ఞదాన తపః కర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ అన్నాడు కదండి. యజ్ఞం, దానం, తపస్సు, ఏ క్రియాకలాపాలు కూడా వదలకూడదు, అనుసరించి తీరాలి అన్నాడు. కానీ పరమాత్మ కైంకర్యంలో ఉన్నప్పుడు తమ వర్ణాశ్రమ ధర్మాలను ఆచరించకపోయినా కూడా దోషం ఉండదు. కాబట్టి ఈ గోపాలకుడు తన స్వధర్మమైనటువంటి గోసేవ అంటే వాళ్ళ పాలు పితకలేక కృష్ణ కైంకర్యంలోనే ఉండిపోయాడు. గోవులు తమ దూడల్ని తలుచుకుని శిరముల గుండా పాలను అవిచ్ఛిన్నంగా స్రవించేస్తున్నాయి. మరి శిష్యులు కూడా తమ ఆత్మలు తాము ఉజ్జీవింప చేసుకోలేని లేక దూడల వంటి వారు. కర్మపాసం చేత ఈ శరీరం అనే దొంగకి కట్టబడ్డారు. ఆ కట్టు వదిలిస్తేనే పరమాత్మని చేరగలరు. ఆ బంధంలో ఉన్న జీవుణ్ణి పరమాత్మని తలుచుకుని ఆచార్య హృదయం ద్రవించిపోతుంది. శిష్యులకి అనేకమైన దివ్య అర్థాలని, రహస్యాల్ని కృప చేస్తారు, పరమాత్మ దగ్గర చేరుస్తారు అని ఈ పాసురంలోని అంతరార్థం. మరి మన పాలకొల్లు అష్టభుజ లక్ష్మీనారాయణ స్వామివారి సన్నిధిలోని ఆండాళ్ళమ్మ జడ ఈరోజు శిష్యుల్ని పరమాత్మ వద్దకు చేర్చే ఆచార్యులు భగవద్ రామానుజుల వారితోటి, కృష్ణ పరమాత్మతోటి అందంగా అలంకరించబడి ఉందండి. శ్రీమతే రామానుజాయ నమః.